హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రేషన్ కార్డులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ న్యూస్తో అయితే మేము ముందుకు వచ్చేసానమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేషన్ కార్డుల యొక్క పరిశీలన అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేడు కూడా ఈ పరిశీలన కార్యక్రమం జరుగుతుందన్నమాట. అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఒక పదమూడు ప్రశ్నలు అయితే వేస్తారనమాట. ఈ ప్రశ్నలకు మీరు అవునన్నారా, ఇక మీ రేషన్ కార్డు అయితే రద్దు అయిపోతుంది. మరి ఆ ప్రశ్నలు ఏంటి, మన అధికారులు ఇంటికి వచ్చినప్పుడు మనల్ని ఏ విధంగా ప్రశ్నిస్తారు, వాళ్ళు ఏ విధమైన డాక్యుమెంట్స్ అడుగుతారు, మనం ఎలా ఇవ్వాలి అనే విషయాల్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆల్ అనే సింబల్ మీద ప్రెస్ చేసి ఉంచినట్టయితే కనుక నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది తెలుస్తుంది అనమాట. మీరు వెంటనే మరి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విషయాన్ని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీ ద్వారా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుందండి. అందుకని తప్పకుండా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలా చేస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల యొక్క పరిశీలన అయితే మొదలైందండి. నేడు కూడా ఈ పరిశీలన అయితే జరుగుతుందన్నమాట. ఈ పరిశీలనలో మొత్తం పదమూడు ప్రశ్నలు అయితే ఉన్నాయి. వీటిలో ఏ ఒక్క ప్రశ్నకు అవునని లబ్ధిదారుడు సమాధానం ఇచ్చినా కూడా మీ రేషన్ కార్డు అయితే రద్దయిపోతుందన్నమాట. సామాజిక పెన్షన్ల తనిఖీల్లో భాగంగా సచివాలయం సిబ్బంది పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన గ్రామాల్లో నలభై ఇళ్లలో ఈ పరిశీలన అయితే చేయబోతున్నారన్నమాట. నిన్న ఈరోజు ఈ పరిశీలన చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక నుంచి నిజమైన అర్హుడికే పింఛను పొందేందుకు ఈ కార్యక్రమం అని చెప్పి ప్రభుత్వం చేపట్టిందనమాట. ప్రతి జిల్లాకు ఒక సచివాలయం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పింఛన్లు తీసుకునే లబ్ధిదారుల సంఖ్యను కుదించడానికి ప్రభుత్వం అయితే ఈ కసరత్తు చేస్తుందన్నమాట. మనకి ఈ నెలలోనే ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా ఈ తనిఖీ కార్యక్రమం అనేది పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. పైలట్ ప్రాజెక్టుగా జిల్లాలకు ఒక సచివాలయాన్ని ఎంపిక చేశారు. పైలట్ ప్రాజెక్టులో వచ్చే సమాచారాన్ని అనుసరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో త్వరలో ఇదే విధమైన తనిఖీ చేపట్టాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఈ తనిఖీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బోగస్ అనర్హుల పింఛన్ల విషయంపై వికలాంగులు ఇతర కేటగిరీల్లో అనర్హుల పింఛను పొందుతున్నట్టు ప్రభుత్వానికి కొన్ని ఫిర్యాదులు అయితే అందాయండి. దాదాపుగా యాభై ఆరు లక్షల మంది అనర్హులుగా ఉన్నారని చెప్పి ఫిర్యాదులు అనడంతో ఈ తనిఖీలను అయితే గవర్నమెంట్ చేపట్టిందనమాట. తొలి విడతగా చేపట్టనున్న పింఛన్ల తనిఖీ కార్యక్రమాన్ని ఈ నెల తొమ్మిదిన ఒక్కరోజే పూర్తి చేసి పదిన సాయంత్రం ఐదు గంటలకల్లా ప్రభుత్వానికి అధికారులు అయితే నివేదికలు నివేదికను సమర్పించారన్నమాట. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా మరి ఈ యొక్క తనిఖీ అయితే పూర్తి చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సచివాలయ ఉద్యోగులకు నివేదిక అయితే ఇవ్వాలన్నమాట. తనిఖీల్లో సచివాలయ సిబ్బంది కాకుండా పక్క మండలాలకు చెందిన సిబ్బందిని నియమించి ఒక్కో సర్వే బృందానికి నలభై మంది పింఛనుదారులను ప్రత్యక్షంగా కలిపి కలిసి యాప్లో వివరాలను అయితే సేకరించిందనమాట సేకరించబోతోంది. అంటే నలభై మంది పింఛనుదారులు ముందుగా ఎంపిక చేసుకుని ఈ సర్వే బృందం డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి ఈ సర్వే అనేది చేయబోతుందన్నమాట. ఆల్రెడీ మనకి తొమ్మిదిన పదిన కొన్ని గ్రామాల్లో అయితే ఈ సర్వే అయితే పూర్తయిపోయిందండి. అందులో చాలా వరకు మరి బోగస్ పింఛన్లు బోగస్ బోగస్గా తీసుకుంటున్నారని చెప్పి అనర్హతగా తీసుకుంటున్నారని చెప్పి వారందరికీ రద్దు చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇదే మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఈ సర్వేని ఈ డిసెంబర్ నెలలో కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. జనవరి ఒకటి నుంచి ఫ్రెష్గా మళ్ళీ మనం ఈ పెన్షన్లు ఏంటి, రేషన్ కార్డులు ఏంటి అన్నీ ఇవ్వాలన్న ఉద్దేశంతో చాలా స్పీడ్గా అయితే ఈ ఈ తనిఖీలను అయితే పూర్తి చేయాలని చెప్పి గవర్నమెంట్ అధికారులను అయితే ఆదేశించిందండి. మరి ఆ పదమూడు ప్రశ్నలు ఏంటి, వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎలా ఆన్సర్ చేయాలనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాము. ఈ పదమూడు ప్రశ్నలు ఏంటంటే, పింఛన్దారుకి స్టేటస్ యాప్లో నివాసం ఉంటున్నారా, మరణించారా, అందుబాటులో ఉన్నారా లేరా అనే కాలంను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒక యాప్ ఉంటుందండి. ఆ యాప్ను ఓపెన్ చేసి మీ ఇంటికి వచ్చిన అధికారులు పింఛన్ తీసుకునే వాళ్ళు నివాసము అదే ప్లేస్లో ఉంటున్నారా, లేకపోతే మరణించారా, అందుబాటులో లేరా, లేకపోతే అక్కడ కాకుండా వేరే ప్లేస్లో ఉంటున్నారా అనే కాలంలో అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేలు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేలు ఉండాలి. దానికి మించి ఉన్నా కానీ మీకు ఈ పెన్షన్ అయితే కట్ అయిపోతుంది అనమాట. దాంతోపాటు రేషన్ కార్డు కూడా కట్ అయిపోతుందండి. ప్రతి కుటుంబానికి కూడా మూడు ఎకరాల కంటే ఎక్కువ మాగాణి, పది ఎకరాల కంటే ఎక్కువ మెట్ట లేదా రెండు కలిపి పది ఎకరాలు కన్నా ఎక్కువ భూమి అనేది ఉండకూడదు. కుటుంబంలో ఎవరికైనా కానీ నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నారా అంటే ట్యాక్సీ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో ఈ మూడు మినహాయింపండి. మామూలుగా కారు అదే కారు ఉన్నా కానీ మీరు అనర్హత లిస్టులోకి వెళ్ళిపోతారనమాట. తర్వాత అదేవిధంగా కుటుంబంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగి లేదా పెన్షనర్ ఎవరైనా ఉన్నారా అని చెప్పి కూడా చెక్ చేస్తారనమాట. దీంతో పాటుగా కుటుంబం సరాసరి విద్యుత్ వినియోగం మూడు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉందా అని కూడా చూస్తారండి. మున్సిపల్ ప్రాంతాల్లో కుటుంబానికి వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ నిర్మాణ ప్రాంతం ఉందా అని కూడా చూస్తారు. కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా అనే విషయాన్ని కూడా చూస్తారనమాట. కుటుంబంలో ఎవరైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నారా అనేది కూడా చూస్తారండి. పెన్షన్దారుకి వికలాంగ వికలాంగత్వం కలిగి ఉన్నారా లేదా, కొంతమంది వికలాంగ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారికి తప్పుడు సర్టిఫికేట్ పెట్టి తీసుకుంటున్నారా లేకపోతే నిజంగా వారికి వైకల్యం ఉందా లేదా అని వాళ్ళు రియాలిటీగా చూడడం అయితే జరుగుతుందన్నమాట. పెన్షన్దారునికి రీ అసెస్మెంట్కు వైద్య పరీక్షలకు సిఫార్సు చేస్తున్నారా. కొంతమంది ఆరోగ్యం బాగోలేదని చెప్పి కొంత దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి కూడా మనకి గవర్నమెంట్ అనేది పెన్షన్ ఇస్తుంది కదండి.
అలాంటి వారికి మరి వాళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ అది చేసుకుంటున్నారా లేదా అనే దాని గురించి కూడా చెకింగ్ అయితే చేస్తారనమాట. పై ప్రశ్నలకు సమాధానాలు నమోదు చేసిన అనంతరం పింఛను కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా లేదా అనే వివరాలు తనిఖీ చేసి మీ ఇంటికి వచ్చిన ఉద్యోగి యాప్లో నమోదు చేస్తారనమాట. అనంతరం పింఛనుదారుని ఫోటో తీసి ఉద్యోగులు ఫోటోను కూడా యాప్లో అప్లోడ్ చేసి ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అన్నీ తీసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా డాక్యుమెంట్స్ అడుగుతారండి. మీ యొక్క రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అడుగుతారు. ఇవన్నీ కలిపి మరి ఈ అధికారులు అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. వీరు తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి సమర్పించిన తర్వాత అక్కడ మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. అకౌంట్ వెరిఫికేషన్ అనేది పూర్తయిన తర్వాత ఈ ప్రశ్నలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని, మీరు ఇచ్చిన సమాధానాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు దీనికి ఎలిజిబిలిటీయా కాదా అని చెప్పి నిర్ణయించడం జరుగుతుందండి. తద్వారా ఒక లిస్ట్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. ఏ లిస్ట్ అంటే అనర్హత జాబితా అనేది రిలీజ్ అవుతుంది. ఒకవేళ మీ పేరు కనుక అనర్హుల జాబితాకు వెళ్ళిపోయింది అనుకోండి, ఇక మీకు పెన్షన్ అనేది రాదనమాట. ఇది మాత్రం చాలా పక్కా అండి. కాబట్టి అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు ఈ పైన చెప్పిన పదమూడు ప్రశ్నల్లో మీరు దేనికైనా మీకు ఎలిజిబిలిటీ అయితే కనుక మీకైతే మాత్రం పెన్షన్ రాదనమాట. ముందే దాన్ని గమనించుకొని అధికారులు వచ్చినప్పుడు వారికి సహకరించండి. వారు అడిగిన డాక్యుమెంట్స్ అవి ఇవ్వండి. వారు వారు ఏమేమి అడుగుతారో మీ దగ్గర నుంచి ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. వారి యాప్లో అయితే ఎంటర్ చేసుకుంటారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.